పరిశుద్ధ గ్రంథం మనం ధ్యానిస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయనాక. కాబట్టి ఇప్పుడు చెప్పబోతున్న వాక్యం కొందరికి నచ్చితే కొందరికి నచ్చలేదు. కాబట్టి ఏదైనప్పుడు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యమే. కాబట్టి ఆ ప్రియులరా, ఆ ఇది వాక్యం నా మేలు కొరకు, మనందరి మేలు కొరకు అనమాట. చాలా వాక్యం చాలా ప్రియులారా నా మేలు కొరకు, మనందరి మేలు కొరకు అనమాట. సంఘక్షేమం కొరకు పరిశుద్ధ గ్రంథం రాయబడింది అని సత్యం మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి చాలా శ్రేష్టమైన ప్రియులారా ఒక వాక్యం మనం ధ్యానిస్తాం ఈ రాత్రి కాలంలో. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయనాక. ప్రియులారా, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయము పదిహేను వచనం ఒకసారి చదువుకొని ప్రియులారా ముందుకు వెళదాం. చెప్ప శక్యము గాని ఆయన వరమును గురుచు దేవునికి స్తోత్రం. అంటే thank God for this gift too wonderful for wonderful for words. చెప్ప శక్యము గాని ఆయన వరమును గురుచు దేవునికి స్తోత్రం. దేవుడు ప్రియులారా వరం వరాలు అనుగ్రహిస్తాడు, అంటే గిఫ్ట్ అనుగ్రహిస్తాడు అనమాట. గిఫ్ట్ వరాలు. కాబట్టి మనందరకు వరాలు కావాలని మనందరూ ప్రార్థన చేస్తున్న వారు. కాబట్టి నా ప్రార్థన ఈ వరం మనకు అందరకు అవసరం. దేవునికి స్తోత్రం. సంఘక్షేమానికి చాలా ప్రాముఖ్యమైన వరం అనమాట. కాబట్టి ఈ వరం ప్రియులారా మనం చూసినట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయము ప్రియులారా ఎనిమిది అధ్యాయము మొదటి వచనములో ప్రియులారా మనం చూడవచ్చు. సహోదరులారా, మాసిదోనియా సంఘ సంఘములకు అనుగ్రహింపబడి పడి ఉన్న దేవుని కృపను గురించి మీకు తెలియజేయుచున్నాను. కాబట్టి ప్రియులారా మనం చూస్తున్నట్టే ఇది ప్రియులారా మనం చూస్తున్నట్టే ఈ వరం ఏంటిదంటే ఆ దేవుడు మనకు అనుగ్రహించిన కొలది మనం కూడా ఇవ్వడం అనమాట. ఇవ్వడం ఇది ప్రియుల దేవుడు మనకి ఇచ్చిన గొప్ప కృప అని బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది. మాసిదోనియా సంఘానికి దేవుడు కృప అనుగ్రహించామన్నమాట. కృప లేని వారు దేవుని రాజ్యం కొరకు ఇవ్వలేదన్నమాట. కృప లేని వారు ఇప్పుడు దేవుని కృప పొందిన వారు ఇచ్చే వ్యక్తిగా మార్చబడుతుంది. ఇంకొక మాటలో చెప్పాలంటే ఫలించే వ్యక్తిగా మార్చబడుతుంది అనమాట. కాబట్టి దానికి ప్రియులారా మనం చూసినట్లయితే ఆ తండ్రి అయిన దేవుడు దానికి ఉదాహరణ అనమాట. ఎగ్జాంపుల్ ప్రియులారా మనం తండ్రి అయిన దేవుడు అనమాట. తండ్రి అయిన దేవుడు మంచి వ్యవసాయకుడు. కాబట్టి దేవుని కుమార కుమార్తె ఉన్న మనం కూడా జీవగల దేవుని గ్రహించిన కూడా తెలుసున్న కొలది మనం కూడా తప్పకుండా ఫలిస్తుంది అనమాట. ఫలిస్తుంది. మనం అందరం కోరదాం, ఏదైనా చెట్టు, ఏదైనా మంచి జామ చెట్టు కానీ ఆ లేదంటే మామిడి చెట్టు కానీ దానిలో పండు వచ్చినప్పుడు, దానిలో కాయలు కానీ పండు వచ్చినప్పుడు ఆ ఫ్రూటు మనం ఒకటి దొరికినా బాగుందని మనకు అనిపిస్తుంది. అందరికీ ఫ్రూట్ ఇష్టం.
కాబట్టి ప్రియులారా, దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు ప్రియులారా కోరుతుంది, మనం అందరం ఫలించాలి, మనం అందరం బహు ఫలించాలని పరిశుద్ధ గ్రంథం మనకు నేర్పిస్తుంది. కొద్ది కాదు, బహు ఫలించాలి. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు ప్రియులారా మనం చూస్తున్నట్లయితే ప్రియ కుమారుని నా కొరకు మీ కొరకు విత్తనాలుగా పెట్టామన్నమాట. అందుకొరకు ప్రియులారా మనం నిత్య జీవనం పొందాము, పాపక్షమాపణ పొందాము, మనం ఎన్నో మేలు ప్రియులారా మనం అనుభవిస్తున్నాం. కాబట్టి దానికి చక్కని ఉదాహరణ తండ్రి అయిన దేవుడు. అలాగే ప్రియులారా మనం చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు కూడా చక్క ఉదాహరణ అనమాట. యేసుక్రీస్తు కూడా ఏం చేశాడు? రెండో కొరింథీయులు ఎనిమిది అధ్యాయం తొమ్మిది వచనంలో ప్రియులారా రాయబడింది, యేసుక్రీస్తు సిలువలో నా కొరకు మీ కొరకు ప్రాణమే పెట్టేస్తే. స్తోత్రం. అంటే సాక్రిఫైస్ అనమాట, ఇవ్వడం, సాక్రిఫైస్ చేశామన్నమాట. కాబట్టి దాని యొక్క మేలు నేను ఈరోజు పొందుతున్నా, మనందరూ పొందుతున్నాం, వేలాది లక్షలాది కోట్లాది ప్రజలు అది అనుభవిస్తున్నాం అనమాట. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును ఇవ్వడం. ఇప్పుడు తండ్రి అయిన దేవుని నుండి ప్రియులారా పరిశుద్ధాత్మ వల్ల మనం నేర్చుకోవాలి అనమాట. తండ్రి అయిన దేవుడు మంచి వ్యవసాయకుడు. కాబట్టి బైబిల్ గ్రంథం ప్రియులారా మనకు నేర్పిస్తుంది, భూమి ఉన్నంతకాలం బిదకాలం ఉంది, కోతకాలం ఉంది అనమాట. అంటే మనం విత్తనాలు వేసుకోవాలి, అలాగే పంట కోసుకోవాలి అనమాట. కాబట్టి ప్రియులారా మనం ఏ విత్తనాలు మనం వేస్తున్నాం, ఏ విత్తనాలు మనం వేస్తున్నాం? ప్రత్యేకంగా ప్రార్థన, యేసు రక్తంలో యేసు నామములో ఆధారపడి ప్రార్థన చేస్తున్న మనం ఆత్మానుసారంగా బ్రతకాలి. ఆత్మానుసారంగా ఆత్మానుసారమైన విత్తనాలు మనం వేసుకోవాలి అనమాట. అంటే దేవుని ప్రేమ అదొక విత్తనాలు అనమాట. క్షమించుకోవడం అది కూడా ఒక విత్తనాలు అనమాట. సమాధానంగా మాట్లాడడం ఒక విత్తనాలు. ఇద్దరు మనం ఓదార్పు చేయడం అది కూడా ఒక విత్తనాలు అనమాట. పరిశుద్ధంగా బ్రతకడం అది ఒక విత్తనాలు అనమాట. సువార్త చెప్పడం అది ఒక విత్తనాలు అనమాట. దేవుని వాక్యం వెదజల్లడం అదొక విత్తనాలు అనమాట. కాబట్టి ఆత్మీయంగా మనం విత్తనాలు పెట్టాలి. అలాగే ప్రియుల బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది, మనం ఏ విత్తనాలు అయితే పెడుతున్నామో దానికి కోత ఉంది అనమాట. ఇప్పుడు బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది, శరీరానుసారంగా మాత్రం నేను మీరు విత్తనాలు పెట్టవద్దు అనమాట. పెట్టవద్దు, శరీరానుసారంగా విత్తనాలు పెట్టవద్దు. ఆత్మానుసారంగా ప్రార్థన చేసుకొని దేవుని స్వరం విని ప్రియులారా మన విత్తనం పెట్టాలని బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది. కాబట్టి ప్రియులారా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు సిలువలో ప్రాణం పెట్టినప్పుడు ప్రాణం పెట్టేది ఆ పాపానికి, పాపం శిక్ష నుండి మనల్ని విడిపించడానికి. అవును. కాబట్టి దానిలో ప్రియుల చాలా విషయాలు ఉంది. దానిలో ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మన ఫైనాన్షియల్ కూడా, ఆర్థిక పరంగా కూడా, ఫైనాన్షియల్ కూడా ప్రియులారా నేను మీరు మేలు పొందాలి, దీవించబడాలి అనే ఉద్దేశం కూడా ఉద్దేశంతో కూడా యేసుక్రీస్తు ప్రాణం పెట్టామని రెండవ కొరింథీయులు ఎనిమిది అధ్యాయము తొమ్మిది వచనంలో రాయబడింది. ఇప్పుడు ప్రియులారా మనం ఆత్మీయంగా ఎదగాలి, అంటే మన ఆత్మలో ఎదగాలి, మానసికంగా బలపరచబడాలి, శారీరకంగా బలపరచబడాలి, ఫైనాన్షియల్ కూడా ప్రియులారా మనం ఎదుగుతున్నామా, ఎదగాలి అనమాట. డబ్బు కూడా ప్రియులారా మనకు అవసరం.
ప్రత్యేకంగా కడవరి కాలంలో, ఈ కాలంలో మనకు అవసరమైన పరిచర్య కొరకు ఇద్దరికి సహాయం చేయడానికి మనకు అవసరం. కాబట్టి మీ పరిస్థితి ఎలా ఉంది? డబ్బు అంటే మీరు తప్పు పెడుతున్నారు. డబ్బు అనే మాట వినగానే అబ్బో అది పాపం అని మీరు అనుకున్నారు. కొందరు అలాగా అనుకున్నారేమో. డబ్బు అంటే ప్రియులారా పాపం కాదు, ధనం అంటే పాపం కాదు, ఆశీర్వాదం అంటే పాపం కాదు, డబ్బు సమృద్ధి అంటే పాపం కాదు ప్రియులారా, అది మనకు అవసరం. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా మనం కొందరు మనం చూసినట్టే అది తప్పుగా వాడుతున్నారు, కొందరు మంచిగా వాడుతున్నారు. కాబట్టి దేవుని బిడ్డ బిడ్డలుగా మనం ప్రార్థన పూర్వకంగా అది మంచిగా వాడుకోవడం ప్రియులారా మనం నేర్చుకోవాలి. ఒకటి మనం పొందుకోవడం నేర్చుకోవాలి, అది వాడుకోవడం నేర్చుకోవాలి అనమాట. దేవుని చిత్తానుసారంగా ప్రియులారా మనం అది పొందుకోవాలి, దేవుని చిత్తానుసారంగా వాడుకోవడం, రెండు ప్రియులారా మనం నేర్చుకోవాలని పరిశుద్ధ గ్రంథం ప్రియులారా మనకు నేర్పిస్తుంది. కాబట్టి రెండో కొరింథీయులు ఎనిమిది అధ్యాయంలో ప్రియులారా మనం చూస్తున్నట్టే మాసిదోని సంఘం ప్రియులారా మనం ప్రియులారా మనం చూస్తున్నట్లయితే వారు ప్రియులారా దేవునికి స్తోత్రం, అంటే వారు బీద స్థాయిలో ఉన్నప్పుడు కూడా ప్రియులారా సహాయం చేసినట్టు ప్రియులారా మనం చూస్తున్నాం. బీద స్థాయిలో ఉన్నప్పుడు బీద స్థాయిలో ఉన్నప్పుడు ప్రియులారా ఎలాగ సహాయం చేయడానికి అప్పుడు చాలా కష్టమే. కానీ ప్రియులారా ఇక్కడ వాక్యంలో ప్రియులారా మనం చూడవచ్చు, రెండవ దినములో రెండవ కొరింథీయులు రాసిన పత్రిక రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయం రెండవ దినములో ప్రియులారా రెండు మూడు వచనం అంతా ప్రియులారా మనం చూసినప్పుడు అక్కడ చూడవచ్చు, వారు వెరీ ప్యూర్, వారు చాలా ఇబ్బందులు ఉన్నామన్నమాట. అయినా కానీ వారు ఇవ్వ ఇచ్చే విషయంలో తక్కువ లేదనమాట. ఎందుకు ప్రియులారా? ఎందుకంటే ప్రియులారా మనం అర్థం చేసుకోవచ్చు, దేవుడు వారి కృప ఇచ్చామన్నమాట. ఇవ్వడం అంటే దేవుడు కృప ఉంటేనే సాధ్యం, కృప లేదుంటే అది సా సాధ్యం కాదు. దేవుని కృప ఉంటేనే, అంటే దేవుని ప్రేమతో నింపబడి ఉంటేనే, వాక్యంతో నింపబడి ఉంటేనే ఇద్దరుకు సహాయం చేసే వ్యక్తిగా మార్చబడుతుంది. లేదంటే సొంతం కొరకు మాత్రం వాడుతాయి అనమాట, సొంతం కొరకు. కాబట్టి ఇప్పుడు దేవుడు కోరుతుంది మన ఇద్దరు కూడా సహాయపడే వారు ఉండాలి, ఇద్దరికి మనం సహాయపడే వారు ఉండాలి. కాబట్టి ఇంకా ప్రియులారా మనం చూసినట్లయితే దేవుడు వారి కృప ఇచ్చాము, అది మాత్రం కాకుండా వారు ఇచ్చినప్పుడు వారికి దుఃఖం రాలేదు, అంటే వారు గొప్ప సంతోషం ఆనందంతో ఇచ్చినట్టు ప్రియులారా మనం చూస్తున్నాం. కాబట్టి అంటే దానికి అర్థం ప్రియులారా వారు వాక్య ప్రదేశం పొందామని, వాక్య ప్రదేశం మనకు అవసరం. కాబట్టి కొన్నిసార్లు మనం అనుకున్నాము మనం ఇచ్చినప్పుడు మనకు తగ్గిపోతుంది, కానీ బైబిల్ ప్రియులారా మనకు నేర్పిస్తుంది, పరిశుద్ధాత్మ స్వరం విని నేను కానీ మీరు కానీ మనం ఇచ్చేవారు ఉంటే మీకు సమృద్ధి వస్తాయన్నమాట, ఇంకా దేవుడు ఇస్తాడనమాట అని బైబిల్ గ్రంథం ప్రియులారా చాలా స్పష్టంగా నేర్పిస్తుంది. యేసుక్రీస్తు కూడా స్పష్టంగా చెప్పారు, ఇవుడి అణచి కుదులించి జిగదారుడు సమృద్ధి నిండా కొలుతును మనుషులు నీ ఒడిలో కొలుతురు అని ప్రభు చెప్పామన్నమాట. కాబట్టి అది సత్యమన్నమాట ప్రియుల, మనం గ్రహించుకోవాలి. స్వార్థాన్ని బట్టి మనం గ్రహించుకోవడం లేదేమో, కానీ ఇది చాలా సత్యం అన్నమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా మన ప్రార్థన పూర్వక విత్తనాలు ఇద్దరుకు విత్తనాలు అంటే సహాయం చేసే వారుగా ప్రియులారా మనం ఉండాలి, మన వంతు మన సామర్థ్యాన్ని బట్టి. కానీ ఈ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయంలో ప్రియులారా మనం చూస్తుంటే వారి సామర్థ్యం కంటే ఎక్కువ కూడా ఇచ్చినట్టు ప్రియులారా బైబిల్ మనకు నేర్పిస్తున్నాం. సామర్థ్యం కంటే ఎక్కువ కూడా.
ఎందుకు వారు అలాగ చేస్తారంటే ప్రాముఖ్యంగా ప్రియులారా వారు దేవునికి సమర్పించామన్నమాట. ఫస్ట్ స్టెప్ ప్రియులారా దేవునికి వారు వారిని ఇచ్చేసామన్నమాట. అంటే మనం ఫస్ట్ ప్రియులారా మనం చూసినట్లయితే దేవునికి మనల్ని ఇవ్వాలి అనమాట. డబ్బు కాదు మనకు ఫస్ట్ ఇచ్చేది, ఫస్ట్ మన హృదయం దేవునికి ఇవ్వాలి, మన మనసు దేవునికి ఇవ్వాలి, మన ఆత్మ ప్రాణ శరీరం దేవునికి సమర్పించాలి. హల్లెలూయా. అదే లేని వారు దేవుని రాజ్యానికి ఇవ్వడం కష్టమైపోతుంది. కాబట్టి మనం ఫస్ట్ దేవునికి సమర్పించాలి, దేవునికి ఇచ్చేవారు ఉండాలి. తర్వాత ప్రియులారా మనం చూస్తున్నాం వారు దేవజనులు కూడా వారు సమర్పించామన్నమాట. అంటే దేవజనులకు లోబడామన్నమాట. ఆ వాక్యం ప్రియులారా మనం చూసినట్లయితే ఆ ప్రియులారా ఐదవ వచనంలో రాయబడింది. రెండవ కొరింథీయులు ఎనిమిది అధ్యాయము ఐదవ వచనంలో ఆ మాట రాయబడింది. కాబట్టి మనకు దేవునికి మనం సమర్పించాలి. అలా దేవజనులు కూడా దేవుని చిత్తానుసారంగా ప్రియులారా మనం లోబడేవారు ఉండాలి. దేవుని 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 చిత్తానుసారం వాక్యానుసారంగా మనం లోబడేవారుగా ప్రియులారా ఉండడం మనకు అది ఆశీర్వాదం అన్నమాట. తర్వాత ప్రియులారా మనం చూస్తున్నాము దేవునితో ఉన్న ప్రేమ వారు వ్యక్తపరిచామన్నమాట. దేవునితో ఉన్న ప్రేమ అన్నమాట. మనం ఇచ్చినప్పుడు మన దేవుని ఎంతగా ప్రేమిస్తున్నామని దాని నుండి అర్థమవుతుంది అనమాట. ఆరాధన స్తుతి కూడా ఇవ్వడం అన్నమాట. అలాగే దేవుని I mean మనం డబ్బు ప్రియులారా మన ఇద్దరికి సహాయం చేసినప్పుడు డబ్బు I mean ఇద్దరికి సహాయం చేసినప్పుడు అది కూడా ఒక ఆరాధనలో అది కూడా ఒక యాగం అని పరిశుద్ధ గ్రంథం మనకు నేర్పిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిది పద్దెనిమిదిలో ప్రియులారా మనం చూసినట్లయితే అది కూడా దేవునికి ఇష్టమైన యాగం అని రాయబడింది. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా మనం ఇచ్చే విషయంలో ప్రియులారా దేవుడు అధికమైన కృప ప్రియులారా అనుగ్రహించిన కృప దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ ఫెయిత్ఫుల్ ప్రియులారా మనం రుజువు చేయాలి. ఫెయిత్ఫుల్ ఫెయిత్ఫుల్ ఉండాలి అనమాట. మనందరి చేతిలో డబ్బు వస్తుంది. డబ్బు ఏదో విధంగా మన చేతిలో కొంత కానీ కొందరి చేతులు తక్కువ కావచ్చు, కొందరి చేతులు పెద్ద అమౌంట్ కావచ్చు, తేడా అంతే. కానీ ఉన్నది ప్రియుల దేవుడు మనకి ఇచ్చినప్పుడు దానిలో మనం నమ్మకం నమ్మకంగా మనం ఉన్నామా? కాబట్టి ఇంకొకటి ప్రియుల మనం అర్థం చేసుకోవాలి, ఆత్మీయంగా మనం ఎదగాలి అంటే ఫైనాన్షియల్ విషయంలో ప్రియుల నేను మీరు నమ్మకం లేదు అంటే ఆత్మీయ విషయంలో మనం నమ్మకం ఉండలేదు. కాబట్టి ఆత్మీయ విషయంతో ప్రియులారా పోల్చుకొని ఉంటే ఈ ఫైనాన్షియల్ విషయం అంటే చాలా చిన్నదనమాట. ఇప్పుడు చిన్న విషయంలో ప్రియులారా మనం నమ్మకంగా లేదు అంటే పెద్ద గొప్ప విషయంలో ప్రియులారా మనం నమ్మకంగా ఉండలేదు. అదొక సత్యం అన్నమాట. కాబట్టి ప్రియులారా ఈ చిన్న విషయంలో నేను మీరు నమ్మకం చూపాలి. కాబట్టి బైబిల్ గ్రంథం ప్రియులారా మనకు నేర్పిస్తుంది, మన ప్రేమ టెస్ట్ చేయబడుతుంది అనమాట. దేవుడు మన చేతుల్లో డబ్బు ఇచ్చినప్పుడు, మన చేతుల్లో డబ్బు వచ్చినప్పుడు టెస్ట్ జరుగుతుంది. ఇప్పుడు కొందరు ప్రియులారా మనం చూసినట్లయితే వచ్చినంత కూడా సొంత ఖర్చు కొరకు అన్ని తిన్నారు, అన్ని వాడతారు, విత్తనాలు పక్క పెట్టలేదన్నమాట. కాబట్టి ప్రియులారా మనం అర్థం చేసుకోవాలి, విత్తనాలు మనం పక్క పెట్టాలి, మనం అన్ని తినవద్దు అనమాట. ఒకవేళ పదివేలు లేదంటే ఒక ఐదు వేలు మన చేతిలో వచ్చినప్పుడు ఐదు వేలు అంతా కూడా మనం I mean నా చేతుల్లో ఐదు వేలు వచ్చినప్పుడు నేనే ఐదు వేలు తినవద్దు అనమాట. ఐదు వేలలో కొంత నా మట్టు ఖర్చు చేసుకోవచ్చు, మిగిలిన ప్రార్థన చేసుకొని దేవుని రాజ్యానికి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న వ్యక్తులకు ఇవ్వాలి అనమాట. అలాగే మనం ప్రియులారా చేస్తున్నామా? ఐదు వేలని కాదు, ఒకవేళ ఐదు ఐదు వందలు వచ్చిన ఐదు వందల చేతులు వచ్చినా మనం కొన్నిసారి ఏం అనుకున్నారేమో, ఇది చిన్న అమౌంట్ కాదా, పదివేలు వచ్చినట్లయితే నేను ఇస్తాం, ఐదు వందలు వచ్చినప్పుడు నేను ఎందుకు ఇవ్వాలి అని మనం మనం అంత కూడా మనం తినేస్తాం మేము కొన్నిసారి. అలాగే ప్రియులారా మనం ఉండవద్దు. కాబట్టి వంద రూపాయలు సరే, వంద రూపాయలు ప్రియులారా మన చేతిలో వచ్చినప్పుడు దానిలో దేవునికి ఉన్నది మనం పక్క పెట్టడం నేర్చుకోవాలి. కాబట్టి చిన్నదిలో మనం నేర్చుకోవాలి. కానీ చాలాసారి ప్రియులారా మనం చూసినట్లయితే మనం అనుకున్న పెద్ద అమౌంట్ వచ్చినట్లయితే నేను ఇస్తాను, చిన్న అమౌంట్ కాదా నేను ఆ దేవుడు కూడా అంత పట్టించుకోలేదని మనం అనుకుంటాం. కానీ దేవుడు చిన్న విషయం కూడా చూస్తున్న దేవుడు అనమాట. చిన్నదిలో ప్రియులారా నేను మీరు నమ్మకం లేదు అంటే పెద్ద విషయంలో అసలు నమ్మకం లేదు అని ప్రియుల మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ప్రియుల చెప్తున్న విషయం మనం చిన్న విషయం ప్రియులారా చాలా ప్రాముఖ్యం. మన ఆలోచన, మాటలు, క్రియలు చాలా ప్రాముఖ్యం. మనం ఇవ్వడం చాలా ప్రాముఖ్యం అనమాట. దేవుడు అంతా చూస్తున్నాం అనమాట. కాబట్టి ప్రియులారా మన ప్రమోషన్ రావాలంటే, మన ఆత్మీయ జీవితంలో మనకి ఎదుగుదల రావాలంటే I mean faithful ప్రియులారా మనం రుజువు చేయాలన్నమాట, రుజువు చేయాలి. కాబట్టి దానిలో చక్కని ఉదాహరణ ప్రియులారా మనం చూసినట్లయితే అబ్రహాం అనమాట. అబ్రహాం అబ్రహాం దేవుడు తన కొడుకును, దేవుడు అనుగ్రహించిన కొడుకును తిరిగి అడిగామన్నమాట. నీవు ప్రేమిస్తున్న కొడుకును నాకు మోరియా కొండ వైపు వెళ్ళి నీవు బలిగా అర్పించాలని దేవుడు అడిగారు. కాబట్టి ప్రియులరా అబ్రహాం దానికి లోబడారు. కాబట్టి మనం ఎలాగుంది, దేవుడు మనకు ఎన్నో ఆశీర్వాదాలు అనుగ్రహిస్తున్నాం. కాబట్టి మనం దేవుని ప్రేమతో నింపబడి ఉత్సాహంతో మనం దేవుని రాజ్యం వరకు మనం ఖర్చు చేస్తున్నామా, లేదంటే మనం ఉత్సాహం ఉందా తగ్గిపోయిందా? ఉత్సాహం ఉందా మనకు దేవుని రాజ్యానికి ఇవ్వడానికి మన ఉత్సాహం ఉందా? మన చేతుల్లో డబ్బు డబ్బు దేవుడు ఇచ్చినప్పుడు మన దేవునికి దేవుని రాజ్యం కొరకు ప్రియులారా మనం ఖర్చు చేయడానికి మన ఉత్సాహం ఉందా? ఉత్సాహం లేదు అంటే ప్రియులారా స్తోత్రం, మనం ప్రార్థన తగ్గిపోయినట్టు, దేవుని ప్రేమలో మనం తగ్గిపోయినట్టు, హల్లెలూయా, ఫెయిత్ఫుల్ తగ్గిపోయినట్టు. కాబట్టి ప్రియులారా మనం ఫెయిత్ఫుల్ ఉండాలి. ఫెయిత్ఫుల్ ఉండే ప్రియులారా బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది చాలా చాలా మేలు అనమాట, చాలా మేలు. కాబట్టి బైబిల్ గ్రంథం ప్రియులారా మనకు నేర్పిస్తుంది నమ్మకంగా ఉన్నవారు వారి మెండు దీవెనలు వారు అనుభవిస్తారనమాట. నమ్మకంగా ఉండే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయము ప్రియులారా ఇలా చూడవచ్చు ఆ వాక్యం. కాబట్టి నమ్మకంగా మనం ఫెయిత్ఫుల్ చూపాలి అనమాట. దేవుడు నమ్మకమైన దేవుడు, మనం ఫెయిత్ఫుల్ చూపాలి. ఫెయిత్ఫుల్ చాలా ప్రాముఖ్యమైన విషయం అనమాట. ఫెయిత్ఫుల్ పరిశుద్ధంలో కానీ, మాటల్లో కానీ, క్రియలో కానీ, ఇచ్చే విషయంలో ప్రియులారా మనం ఫెయిత్ఫుల్ ఉండాలని పరిశుద్ధ గ్రంథం మనకు నేర్పిస్తుంది.
ప్రార్థనా అవసరతల కొరకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్ ఎనిమిది ఐదు సున్నా ఒకటి తొమ్మిది మూడు నాలుగు ఐదు ఏడు ఏడు మరియు తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఆరు నాలుగు సున్నా సున్నా ఎనిమిది నాలుగు. పరిచర్యను బలపరచాలి అని ప్రేరేపించబడిన వారు మీ కానుకలను గూగుల్ పే, ఫోన్పే ద్వారా లేదా స్క్రీన్పై చూపించబడిన క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా ఎనిమిది ఐదు సున్నా ఒకటి తొమ్మిది మూడు నాలుగు ఐదు ఏడు ఏడుకి పంపగలరు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయడం ద్వారా ఈ సత్యవాక్యం ఇతరులకు అందించగలరు. ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.